విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఈ ప్రోగ్రాం జరిగిందండి. అందరూ పాల్గొన్నారు. ఫ్రెండ్స్, నేను శైలజ పాటిబండ్ల. ఫ్రెండ్స్, పొట్టి శ్రీరాములు తెలుగు భాష కోసం చాలా కృషి చేశారు. ఆ తెలుగు భాషని మనం కాపాడుకోవడం కోసం అందరూ తెలుగులోనే మాట్లాడాలని పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఉపన్యాసించారు.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం.
ఈ డప్పులు కార్యక్రమం మాత్రం చాలా హైలైట్ అండి. అండ్ చాలా బాగా చేశారు ఈ డప్పులు వాయిద్యకారులు.
రేలా రే రేలా రే, అరే చుమ్మక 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 వాలా చుమ్మక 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 వాలా చుమ్మక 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 వాలా చుమ్మక చుమ్మక.
నిధి నిధి కరి ముఖరి జవరి గోపీ వనమాలి నిధి నిధి కరి ముఖరి.
ఈ సభకు సినిమా యాక్టర్ సుమన్ గారు, రఘురామరాజు గారు, మంత్రి గారు, ఇంకా ప్రముఖులందరూ ఇచ్చేశారండి. కలెక్టర్ గారు అందరూ మంచిగా తెలుగు గురించి చాలా బాగా చెప్పారు.
ఎందుకు తల్లిదండ్రుల కాళ్ళ మీద పడండి, మీరు గుడిలో దేవుడు కాళ్ళు పడినట్టే మీ అందరూ ఉన్నత స్థాయికి వెళ్తారు. ఈరోజు మా తల్లిదండ్రులు లేరు, అయినా నేను ఉదయం లేవగానే నా బెడ్ నుంచి నేను కింద దిగేటప్పుడు ముందు భూమిని ముట్టుకొని మా తల్లిదండ్రులు మనసులో అనుకొని నేను దిగుతున్నాను. ఈరోజు మంచి జరగాలి, నేను మంచి చేయాలి, ఎవరికి చెడు చేయకూడదు, చెడు జరగకూడదు అని చెప్పి నేను అనుకొని నేను దిగుతున్నాను. నాకు ఆ విధంగా నాకు నేర్పించారు. చిన్నప్పుడు మా అమ్మగారు భగవద్గీత నాకు సాంస్క్రిట్లో నేర్పించారు. ఎందుకురా ఈ సాంస్క్రిట్, ఎందుకురా ఈ భగవద్గీత అంటే, నా పేరు సుమన్ తల్వార్ అండి. దాంతోపాటు సాంస్క్రిట్లో భగవద్గీత ఎందుకంటే ఈరోజు భగవద్గీత గురించి ఎందుకు చెప్తున్నానంటే అండి, జీవితంలో చాలా ప్రశ్నలు ఉన్నాయండి, వాటికి సమాధానం భగవద్గీతలోనే ఉంది. ఒక్కసారి మీరు చదవండి మనస్ఫూర్తిగా, అన్ని మీ సమాధానాలు దాంట్లో ఉన్నాయి. ఆ తర్వాత నాకు తెలిసింది. అంటే మా తల్లి గురించి నేను చెప్తున్నాను. మా తండ్రి గారు బిజీ, మా తల్లి ఒక ప్రిన్సిపల్ కాలేజ్, ఎంతోమంది పేద పిల్లలకి ఆవిడ శాలరీ అలాగే తీసి ఇచ్చేవారు వాళ్ళ ఫీజుకి. మా ఇంటికి పెద్ద పెద్ద కుటుంబాల నుంచి పిల్లలు ట్యూషన్కి వచ్చేవారు, not for money, free. Krishna గారి కూతురు, శోభన్ బాబు గారి కూతురు, అంటే తెలుగు ఆర్టిస్ట్గా, అలా తమిళ ఆర్టిస్ట్ పిల్లలు చాలామంది వచ్చేవారు. మా మదర్ అంత డెడికేటెడ్గా పనిచేశారండి. సో ఆ ఆశ ఆశీర్వాదాలతో ఎంతోమంది పేద పిల్లలకి ఆవిడ సాయం చేశారు కాబట్టి ఆ పేద ఆ ఆశీర్వాదాలతో ఈరోజు నేను నలభై ఏడు సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్నాను. ఇంకా బండి నడుస్తూనే ఉంది, పోతూనే ఉందన్నమాట.
సుమన్ గారి మాతృభాష తుళు అంటండి, అయినా కూడా ఆయన ఐదు భాషలు మాట్లాడతారు. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you friends. ఇది మన పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్షతో చనిపోయినప్పుడు ఎవరు ఒక్కళ్ళు కూడా సహాయం చేయలేదంటండి. అప్పుడు వారి స్నేహితుడైన సాధు సుబ్రహ్మణ్యం గారు, అల్లుడు ముసునూరు భాస్కరరావు వీళ్ళందరూ కలిసి ఘంటసాల గారికి చెప్తే ఆయన వచ్చి మొత్తం అన్నీ చూశారంటండి.
ఇంతమంది కృషితో మనకి ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. మనం దీన్ని కాపాడుకుందాం, భావితరాలకు కూడా తెలుగు భాషను అందించుదాం. జై హింద్, జై హింద్.